Welcome to AP News TV. Mavidi Govindarao team బలం పుంజుకుంది. ఏకపక్షంగా కూటమి అభ్యర్థి మద్దతు ప్రకటించారు. హిరమండలం, మెలియాపుట్టి, కొత్తూరు, ఎల్ఎన్పేట, పాతపట్నం మండలాల్లో ప్రతి గ్రామంలో మామిడి గోవిందరావుకు బ్రహ్మరథం పడుతున్నారు. గడిచిన 3 రోజులుగా దాదాపు 3000 కుటుంబాలు ఎంజీఆర్ ఆధ్వర్యంలో టీడీపీలోకి చేరారు. నియోజకవర్గంలో పట్టు ఉన్న బలమైన నాయకులు సిట్టింగ్ ఎమ్మెల్యే రెడ్డి శాంతి, మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ, మోహన్ రావు వర్గీయులు మామిడి గోవిందరావుకు మద్దతు పలికారు. వైసీపీ సీనియర్ నేత, జిల్లా కోశాధికారి, కొత్తూరు వైస్ ఎంపీపీ లోతుగడ్డ తులసివరప్రసాదరావు నేతృత్వం భారీగా చేరికలు జరుగుతున్నాయి. అలాగే మరొక సీనియర్ నేత అగతమూడి బైరాగినాయుడు వర్గీయులు కురిగాం, హంస, నివగాం, కుంటిభద్ర, కొత్తూరు, కర్లమ గ్రామాలకు చెందిన పలువురు సర్పంచ్, ఎంపీటీసీ, మాజీ సర్పంచ్, ఎంపీటీసీలు గోవిందరావుకి మద్దతుగా ప్రకటించారు. మండలాల్లోనూ ఇప్పటి వరకు ఇన్ఛార్జీలు కలమట వెంకటరమణను వెంట నడిచిన వేలాది మంది సిట్టింగ్ అభ్యర్థి మామిడి గోవిందరావుకు సంఘీభావం తెలిపారు. ఎంజీఆర్ విజయానికి శాయశక్తులా కృషి చేస్తామని వీరంతా ప్రతినపూనారు. వరుస చేరికలతో చాలా గ్రామాల్లో టీడీపీ అభ్యర్థి మామిడి గోవిందరావుకు ఏకపక్షంగా బలం చేకూరింది. శుక్రవారం నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా 322 బూతుల వారీగా టీడీపీ, జనసేన, టీడీపీ శ్రేణులు ఉత్సాహంగా ముందుకు నడుస్తున్నారు. మొత్తం మీద మామిడి గోవిందరావు అభ్యర్థికి సానుకూల వాతావరణం నెలకొంది.
పేదోడికి ధైర్యాన్నే పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా, చంద్రన్నే మన అందరి అండాదండా, చైతన్యం లోకేశుడు గుండెల నిండా. మా గొంతు కోసినా గాని అదరం బెదరం, ఆఖరి శ్వాస కూడా అంటాది ఒకటే మంత్రం. ఎన్ని సంక్షోభాలెదురైనా చదరం చదరం, ఆ తారక రాముడు మాలో నాటెను రుదిరం. మా నెత్తురు వర్ణం చూస్తే పసుపు పచ్చరా, మా శక్తిని నిద్దురలేపిత రచ్చ రచ్చరా.
మన పాతపట్నం నియోజకవర్గాన్ని సస్యశ్యామలముగా, ఒక ఇండస్ట్రియల్ హబ్గా, ఒక ఎడ్యుకేషన్ హబ్గా, ఒక హాస్పిటల్ నుంచి అన్ని తీర్చిదిద్ది మనం ఎట్టి పరిస్థితుల్లో నెంబర్ 1 ప్లేస్ లో ఉంటామా? ఒక్క 5 సంవత్సరాల అవకాశం నాకు ఇవ్వండి, ఒక్క 5 సంవత్సరాలు నాకు అవకాశం ఇవ్వండి. ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడా? 40 సంవత్సరాలు నాయకుల మాటలు మాని మోసపోయాము. ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడా? ఇలాగే ఉండాలి ఎమ్మెల్యే కూడా ఒక మార్పును చేసి చూపిస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇది చాలా పెద్ద విషయము, మీ గ్రామస్తులు ఆలోచించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈవేళ మీ గ్రామానికి ఒక ఎమ్మెల్యే
సైకిల్.
అందరికీ నమస్కారం. ఈవేళ చాలా శుభదినం. అంతేకాదు, చాలా మంది సందిగ్ధంలో ఉన్న వాళ్ళకి ఇది ఒక కనువిప్పు. మన అభ్యర్థి మామిడి గోవిందరావు గారే తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి అభ్యర్థిగా ప్రకటించడం జరుగుతుంది. మరి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయ్యే సందర్భం వచ్చింది కాబట్టి మనం కూడా మన అభ్యర్థి నామినేషన్ తేదీని ప్రకటించవలసి ఉన్నది. దానికి ఇప్పుడు మీ అందరి ఆశీర్వచనాలతో, మీ అందరి మంచి సంకల్పంతో ఈవేళ మన అభ్యర్థి తాలూకా నామినేషన్ తేదీ మరియు సమయాన్ని నేను ప్రకటిస్తున్నాను.
స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర చైత్ర శుద్ధ ఏకాదశి శుక్రవారం ఉదయం 9:30 తరువాత మధ్యాహ్నం 12 గంటల లోపల నామినేషన్ వేయుటకు మంచిది, శుభము. కాబట్టి తెలుగుదేశం పార్టీ మరియు ఇతర మిత్రకూటమి బీజేపీ మరియు జనసేన పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా పాతపట్నం నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనం 19వ తేదీ 9:30 గంటలకు నామినేషన్ వేయడానికి మనందరము సిద్ధమవ్వాలి. అన్ని శక్తులు క్రోడీకరించి ఆవేళ జన సమీకరణతో మనం మన నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉండాలి. మీరందరూ వచ్చి అన్ని మండలాల నుంచి వచ్చి మామిడి గోవిందరావు గారిని మీ హృదయపూర్వకంగా ఆశీర్వదించి మన కాబోయే శాసనసభ్యుడిగా ఆవేళ ప్రకటన వచ్చేటట్టుగా మీరు ఉండాలని.